టాలీవుడ్లో ఎందరో అందగత్తెలు హీరోయిన్లుగా ఉన్నారు. ఎంతోమందికి హాట్ ఫేవరెట్లుగా పేరు సంపాదించారు. అయితే అందులో కొంతమందికి సంతానం ఉన్నారు. ముఖ్యంగా కొంతమందికి అబ్బాయిలు పుట్టారు. మరి టాలీవుడ్లో ఉన్న హీరోయిన్లలో ఏ ఏ హీరోయిన్లకు కొడుకులు ఉన్నారు, వారు ఏం చేస్తున్నారు, వారిలో ఎవరు సినీ రంగంలో ఉన్నారు, ఎవరు సినీ రంగంలోకి అడుగు పెట్టబోతున్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్లో సాంప్రదాయకమైన పాత్రలకు పెట్టింది పేరు స్నేహ. ఈమె ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించి మంచి నటిగా పేరు సంపాదించారు. అయితే ఈమెకు ఒక కుమారుడు ఉన్నాడు. పేరు ప్రసన్న విహాన్. ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో అతడు ఉన్నాడు. అలాగే టాలీవుడ్లో ఎంతో అందగత్తెగా పేరున్న హీరోయిన్గా ప్రఖ్యాతగాంచారు రంభ. అలాగే ఈమె డ్యాన్స్కు కూడా ఎంతోమంది అభిమానులు ఉన్నారు. రంభకు కూడా ఒక కుమారుడు ఉన్నాడు. పేరు శివిన్. ఈ పిల్లోడు ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు. అలాగే టాలీవుడ్లో హీరోయిన్గా పేరు సంపాదించారు రోజా. ఈమె ఏపీ రాజకీయాల్లో కూడా తనదైన మార్క్ చూపించి మంత్రి కూడా అయ్యారు. అలాగే పలు షోలకు యాంకర్గా, జడ్జిగా కూడా రోజా వ్యవహరిస్తూ ఉంటారు. రోజా కొడుకు పేరు కృష్ణ లోహిత్. ఇతడు ప్రస్తుతం స్టడీస్ కంప్లీట్ చేయబోతున్నాడు. అలాగే త్వరలోనే టాలీవుడ్లో హీరోగా ఈ అబ్బాయి ఎంట్రీ ఇచ్చేందుకు ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. అలాగే టాలీవుడ్లో లేడీ సూపర్ స్టార్గా పేరొందిన హీరోయిన్ నయనతార. ఈమెకు కోలీవుడ్తో పాటు టాలీవుడ్లో కూడా ఎంతోమంది అభిమానులు ఉన్నారు. అయితే నయనతార సరోగసి విధానం ద్వారా ఇద్దరు అబ్బాయిలకు తల్లి అయింది. వారి పేర్లు ఉయ్యూర్ రుద్రోని అండ్ శివన్, ఉలగ్ దైవగ్ అండ్ శివన్. అయితే వీరిద్దరూ కూడా అమ్మ ఒడిలో ఆడుకునే వయసులో ప్రస్తుతం ఉన్నారు. అలాగే టాలీవుడ్లో సహజ నటిగా పేరొందిన హీరోయిన్ జయసుధ. ఈమె ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా టాలీవుడ్ టాప్ హీరోలతో నటించారు. అలాగే హీరోలకు తల్లిగా కూడా నటిస్తూ మెప్పిస్తున్నారు జయసుధ. ఈమెకు ఇద్దరు కుమారులు ఉన్నారు. వారి పేర్లు నిహార్ కపూర్, శ్రేయన్ కపూర్. నిహార్ కపూర్ గ్యాంగ్స్టార్ గంగరాజు అనే సినిమాలో నటించారు. శ్రేయన్ కపూర్ బస్తీ అనే సినిమాలో హీరోగా నటించారు. జయసుధ కుమారులు ఇద్దరు కూడా సినిమాల్లో ఎంట్రీ ఇచ్చి తమ అదృష్టం పరీక్షించుకున్నారు.
అలాగే టాలీవుడ్లో అమ్మవారి పాత్రలో నటించి తనకు సాటి ఎవరూ లేరు అని చాటి చెప్పిన హీరోయిన్ రమ్యకృష్ణ. అలాగే గ్లామరస్ పాత్రలో కూడా ఈమె నటించి ఎంతో ఫేమ్ సాధించారు. అలాగే శివగామిగా చెదరని ముద్ర టాలీవుడ్పై వేశారు. రమ్యకృష్ణకు ఒక కొడుకు ఉన్నాడు. పేరు రిత్విక్ వంశీ. ఈ అబ్బాయి ప్రస్తుతం కాలేజీ లైఫ్లో ఉన్నాడు. అలాగే త్వరలోనే స్టడీస్ కంప్లీట్ చేసి యాక్టింగ్ వైపు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే టాలీవుడ్లో పలు సినిమాల్లో హీరోయిన్గా, యాక్టర్గా నటించి మెప్పించారు Suma. ముఖ్యంగా యాంకర్గా టాలీవుడ్లో చెదరని ముద్ర వేశారు Suma. అయితే సుమకు ఒక కొడుకు ఉన్నాడు. పేరు రోషన్. ఇతడు టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. బబుల్ గమ్ అనే సినిమాతో టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇచ్చి ఆకట్టుకున్నాడు రోషన్. అలాగే టాలీవుడ్లో తన గమ్మత్తైన కళ్ళతో, అమాయక యాక్టింగ్తో హీరోయిన్గా పేరు సాధించారు ఊహ. ఊహకు ఇద్దరు కుమారులు ఉన్నారు. వారి పేర్లు రోషన్, రోహన్. అయితే ఇందులో రోషన్ టాలీవుడ్లో ఆల్రెడీ హీరోగా కొనసాగుతున్నాడు. పెళ్లి సందడి సినిమాతో సక్సెస్ కొట్టి ఫుల్ జోస్తో ముందుకు వెళుతున్నాడు. అయితే రోహన్ ఇంకా కాలేజీ స్టడీస్ ఏజ్లోనే ఉన్నాడు. అలాగే ఇతడు కూడా త్వరలోనే టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇచ్చేందుకు అవకాశం ఉంది. అలాగే టాలీవుడ్లో హీరోయిన్గా కంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రెండో భార్యగా ఎక్కువగా వినబడే పేరు రేణు దేశాయ్. ఈమె నటించింది కొన్ని సినిమాలే అయినా తన నటనతో ఎంతోమందిని అభిమానులుగా సాధించారు. రేణు దేశాయ్కు కొడుకు ఉన్నాడు. పేరు అకీరా నందన్. ప్రస్తుతం స్టడీస్ కంప్లీట్ చేసి విదేశాల్లో నటనకు అలాగే సినిమా డైరెక్షన్కు సంబంధించి శిక్షణ తీసుకుంటున్నాడు. అయితే అకీరాకు హీరో అయ్యే అర్హతలు మెండుగా ఉన్నాయి. త్వరలోనే ఇతడు టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇవ్వచ్చని ఎంతోమంది ఆశగా ఎదురు చూస్తున్నారు. అలాగే టాలీవుడ్లో చేసింది తక్కువ సినిమాలే అయినా హీరోయిన్గా మంచి పేరు సాధించారు నమ్రత. ఈమె బాలీవుడ్లో కూడా పలు సినిమాల్లో హీరోయిన్గా నటించారు. అయితే టాలీవుడ్ ప్రిన్స్ మహేష్ బాబును పెళ్లి చేసుకుని ఎంతో హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు నమ్రత. నమ్రత కొడుకు పేరు గౌతమ్ కృష్ణ. గౌతమ్ ప్రస్తుతం కాలేజ్ లైఫ్లో ఉన్నాడు. అలాగే గౌతమ్ చిన్నప్పుడే సినిమాల్లో ఎంట్రీ ఇచ్చాడు. తన తండ్రి మహేష్ బాబు నటించిన వన్ నేనొక్కడే సినిమాలో హీరో చిన్నప్పటి పాత్రలో గౌతమ్ నటించి మెప్పించాడు. అలాగే స్టడీస్ కంప్లీట్ చేసి త్వరలోనే టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇవ్వనున్నాడు గౌతమ్.
అలాగే టాలీవుడ్లో తన కలువ కళ్ళతో అందాల చందమామగా పేరు సాధించి ఎంతోమంది ఫేవరెట్ హీరోయిన్గా ఉన్నారు Kajal Agarwal. ఈమె టాలీవుడ్లో టాప్ హీరోల పక్కన హీరోయిన్గా నటిస్తూ బిజీగా గడిపేస్తున్నారు. అయితే కాజోల్కి ఒక కొడుకు ఉన్నాడు, పేరు నీల్ కిచ్లు. ఈ అబ్బాయి ప్రస్తుతం ప్రీ స్కూల్కి వెళ్తున్నాడు. అయితే కాజోల్ అగర్వాల్కి ఒక చెల్లెలు ఉన్నారు. ఈమె పేరు నిషా అగర్వాల్. ఈమె కూడా టాలీవుడ్ హీరోయినే. ఈమె కూడా టాలీవుడ్లో పలు సినిమాల్లో హీరోయిన్గా నటించి తర్వాత ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. నిషా అగర్వాల్కి కూడా ఒక కొడుకు ఉన్నారు, పేరు ఇషాన్. ఈ అబ్బాయి ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు. ఇషాన్ కూడా కాజోల్కి కొడుకు అవుతాడు. అలాగే టాలీవుడ్లో హీరోయిన్గా ఎంతో చక్కగా నటించి మెప్పించారు లయ. హీరోయిన్ లయకు కొడుకు ఉన్నాడు, పేరు వచన్. వచన్ ప్రస్తుతం స్టడీస్ కంప్లీట్ చేయబోతున్నాడు. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వచన్ ఆల్రెడీ సినిమాల్లో నటనలో ఎంట్రీ ఇచ్చాడు. టాలీవుడ్ మాస్ మహారాజా రవితేజ నటించిన అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో వచన్ నటించాడు. ఆ సినిమాలో హీరో చిన్నప్పటి పాత్రలో వచన్ కనిపిస్తాడు. సో ఇవండి మొత్తంగా టాలీవుడ్లో ఉన్న హీరోయిన్లకు సంబంధించి వారి కొడుకులకు సంబంధించిన కబుర్లు. ఎవరు సినిమాల్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారు, ఎవరు ఇచ్చారు వంటి ఆసక్తికరమైన విషయాలు చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి సంబంధించిన పార్ట్ 2తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మరిన్ని వీడియోస్ మా యూట్యూబ్ ఛానల్లో చూసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.